వాడు చేయడు, ఊరంతా తిరుక్కుంటుంటాడు ఊరవతు లేక. నీ అమ్మ పని అతను ఏం చేయాలి? ఆ సేటు వచ్చేమో నేను పని చేయలేదు అని ఇంత పొద్దు అయింది, మేత వేయాలి, తెల్ల మేత వేయాలి, రొయ్యలేవు గటగలగా కొట్టుకుంటున్నాయి. ఏం చెప్పుకోవాలమ్మా? నేనేమో రొయ్య పిల్లకేమో మేత వేయాలి, ఆడనేమో చెరువెండ కట్టాలి. ఆ సేటు ఏమో ఊళ్ళో ఉంటాడు ఏడు మధ్యాహ్నం, ఆయన ఏమో తిరిగి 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 ఊరంతా పేకాట ఆడి ఆయన వస్తాడు. ఆడేమో ఊరంతా వాడు తిరుగుతాడు, ఆయన తోకనే తిరుగుతాడు. ఏం చేస్తాము, ఏం చేయాలి? నేను ఒక్కని చేయాలి నా పని. పనుకున్న వారైతే ఏమో పోతా, నాకు తప్పింది కాదు, నేనే చేయాలి అంత పని. లేకుంటేనే పని. నాకు రోగం వచ్చినా పట్టించుకోడు, నొప్పి వచ్చినా పట్టించుకోడు. అరే ఓ 10 రూపాయలు అంటే ఇయ్యాడు. ఎప్పుడైనా అవసరం వస్తే నా పిల్లలకు బాగాలేకపోయినా, మొన్న అయితే పిల్లలకు బాగాలేకపోతే 10 రూపాయలు చేసేట అంటే 100 రూపాయలకు వామ్మో చించుకొని చించుకొని అయ్యిండు. పని చేయకపోతే పని చేయలేరా పని చేయలేరా అంటాడు. మళ్ళీ వాడిని వెనకేసుకొని నెత్తిన ఎక్కించుకొని తిరుగుతాడు. అట్లా అట్లా. ఇవాళ రేపట్లా నీతితో నిజాయితీతో ఉంటే ఎవరికి ఇంత పుట్టాడు అన్నం కూడా మిగలదు, పట్టెడు అన్నం పెట్టారు. బాబా యా పొదలో తిరుగుతున్నాడు ఆయన, ఏడవ దాయి పండుకున్నాడు. ఇక ఆయనకు రోజుకు 4 సిగరెట్ పెట్టెలు కావాలి. అబ్బో ఈదులు కానీ వస్తే ఈదుల కళ్ళు ఓనియాడు, తాళ్ళు కనిపిస్తే తాళ్ళ కళ్ళు ఓనియాడు. ఆయన మళ్ళీ ఎటు ఎటువో పెద్ద పెద్ద మందులు తాగుతాడు ఎటు కూడా. ఏం చేసుకోవాలి? ఆడొస్తాడు, ఎప్పుడు వస్తాడు రాని. నీలేమో ఏడు వాడ నిలబడదు, ఏ అరగటాలు ఆరగటాలు అన్నాడు ఆయన. కొత్త రొయ్య పిల్లలు వదులుతాడంట, ఆరగడదామని అన్నాడు. ఏం చేస్తూ ఏమన్నా వచ్చిండు? సీనుగో ఓ సీనయ్యా ఇట్లా మనవ ఏడదాచిండాడు. పొద్దున్న లేచినప్పుడు నుంచి నాకే పని పని నాగమా నువ్వయ్యా. కానీ ఈ కొడుకు ఏంగా రాపాయ్. ఓ సీనుగా ఏడదాచినావు రా సీనయ్యా. వాయమ్మ వాయమ్మ ఏడు పొద్దు ఎక్కిదయ్యా. ఆ కొడుకు రాడు, ఈ కొడుకు రాడు. ఈడు వస్తాడు చక్క తెల్ల లుంగి కట్టుకొని ఉప్పుడు ఉప్పుడు వస్తాడు మా సేటుగాడు. తిరిగి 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 ఇవన్నీ చేయాలి. ఇది పడ్డది అది పడ్డది అంటే వాళ్ళు వచ్చి 190 పేర్లు పెడతాడు. అనుకున్న వారైతే ఏడపోతాడు ఏడుకోతాడు. మా అమ్మ చేసి చేసి నా రెక్కలు పోతున్నాయి నాయన.
ఏం పని కూడా చేయకుండా సైలెంట్ ఉన్నాడు ఈయన.
ఓ దొర
ఏం పెట్టి అరుస్తున్నావు ఊరికనే నవ్వేస్తున్నావు ఏంటి? ఏం చేస్తున్నావు? ఏం వర్క్ చేస్తాడా?
పొద్దు నుంచి 3 సార్లు తిన్నదరక అరుస్తున్నారా, అరుస్తున్నావా కరుస్తున్నావా అంటాడు, అరుస్తున్నావా కరుస్తున్నావా అంటాడు.
మా చేసావులా నువ్వు గడ్డి పీకుతా.
రా ఇది ఎవరు చెక్కాలి?
వస్తున్నా వస్తున్నా.
ఇంకా ఆయన వచ్చి బతుకుంటాడు.
చేస్తావులా చేస్తా కానీ నువ్వు చెయ్యి. సరే
నేను చేస్తుంటే నువ్వు వచ్చి పనుకోరికనా?
నువ్వేంటో నువ్వు చేస్తావు కదా బాగా, నువ్వు చెయ్యి, నువ్వే చేయాలి కదా.
దా దిగు.
నేను దిగుతా అబ్బా.
మరి ఆయన ఎందుకయ్యా తోక?
మనోడేలే తీసుకొచ్చా.
ఎందుకు పనికా?
పనికి కాదు, నాతో వెంటనే ఉంటున్నాడు తోడుకుంటాడని.
తోడుకుంటాడు.
ఏం ఊరు అరస
ఓ కుర్చీ పట్టుకొని రాకపోయినావు, రా దిగు.
వస్తున్నా పెంటి, ఆగు పెంటి, అరుస్తున్నా ఎందుకు? వస్తున్నా కదా.
అరుస్తున్నావు ఎందుకు?
ఏమైనా చేస్తుంటావు? గడ్డి పీకుతావు, ఎంత ఎంత పీకావు? దాని రవంత పీకే అరసా ఊరికనే.
రవంత.